Hi friends, welcome to my channel Devireddy Vibes. ఇవాళ మునగాకు ఫ్రై కందిపప్పుతో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా రుచిగా ఉంటుందండి. ముందుగా ఒక కట్ట మునగాకును తీసుకొని బాగా శుభ్రం చేసుకొని రెండు మూడు సార్లు ఇందులో కొంచెం ఉప్పు అలాగే కొన్ని వాటర్ సరిపడా వేసుకొని ఉడికించుకోవాలి. అలాగే ఇందులోకి కందిపప్పు ఒక చిన్న గ్లాస్ తీసుకొని ఇందులో కొంచెం ఉప్పు అలాగే వాటర్ వేసి ఒక టూ టు త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేలాగే కందిపప్పు ఉడకాలండి. మునగాకును కూడా మెత్తగా ఉడికించుకోవాలి ఆకు ఉడికే వరకు. ఇప్పుడు కందిపప్పు ఉడికిపోయింది చూసారా? కందిపప్పు మరీ మెత్తగా కాకుండా బాగా ఉడికిందండి. ఇట్లా ఉడికితే మనం మునగాకు తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మునగాకును కూడా వాటర్ మొత్తం బాగా పిండేసుకొని పొడి పొడిగా వచ్చే వరకు చేసుకోవాలండి. ఇలా పొడి పొడిగా ఉండాలి. అందులో పోపు కోసం ఇప్పుడు కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. తర్వాత ఇది వేగిన తర్వాత కందిపప్పు వేసుకొని తడి పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అందులో తడి ఉంటుంది కదా, అది పోయే వరకు వేయించుకోవాలి. అలాగే తర్వాత అది కొంచెం వేగిన తర్వాత మునగాకును కూడా వేసుకొని బాగా వేయించుకొని రెండు మూడు సార్లు బాగా వేయించుకొని ఇప్పుడు ఇందులోకి వేగిన తర్వాత పప్పుల పొడి వేసుకొని కలిపేసుకుంటే మునగాకు ఫ్రై రెడీ అయిపోతుందండి. పప్పుల పొడి వేసి అంటే పుట్నాల పప్పు అలాగే వెల్లుల్లి, కొబ్బరి, కారం పొడి, సాల్ట్ వేసి కొట్టుకొని పెట్టుకోవాలండి. చాలా బాగుంటుంది ఈ పప్పుల పొడి. ఇందులో వేసేసుకొని మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది మునగాకు fry. Thanks for watching. Don't forget to subscribe Devireddy Vibes.